నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ సంచలన ఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా వ్యవహరించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు తెలుగుదేశం శిబిరంలో దర్శనమివ్వటం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కలవరానికి గురిచేస్తుందని చెప్పుకోవచ్చు. దీనిపైనే మంత్రులు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియా, వాళ్ళ సొంత మీడియా కూడా ఇప్పటికే విమర్శలు ప్రారంభించేసింది. మరి ఇంతకాలం వాళ్ళతో కలిసి ప్రయాణం చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ఆ వ్యక్తి పైన విమర్శలు చేసేటువంటి అంశాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇదే అంశాలపై మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం శిబిరంలో దర్శనం ఇస్తూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కలవరం మొదలైనట్లుగా అయితే రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం పార్టీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు చేస్తున్న విమర్శలు, సాక్షిలో ఇప్పుడు జరుగుతున్నటువంటి వాళ్ళు కూడా విమర్శనాత్మకంగా ప్రసారాలు చేయటం, దీన్ని ఎలా చూడాలి అసలు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అంటే, వాళ్ళు డిఫెన్స్లోకి రారు, ఎప్పుడు అటాకింగ్ మోడ్లోనే ఉంటారన్నమాట. అది స్ట్రాటజీ అనుకుంటారు. సాధారణంగా ఏంటంటే రాజకీయ నాయకులు ఏం చేయాలి అంటే అటాకింగ్ మోడ్ కాదు కావాల్సింది, అటాకింగ్ మోడ్ చేయాల్సిన మోడ్లో ఉండాల్సింది అపోజిషన్. రూలింగ్ పార్టీ ఏం చేయాలి అంటే వాళ్ళు ప్రజలకి చాలా సబ్మిసివ్గా ఉండాలి, వాళ్ళు ప్రజలకి ఎంతో రుణపడి ఉండాలి. అటువంటిది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అంటే, ఏది జరిగినా కానీ దీన్ని మనకు అనుకూలంగా ఎలా మలుచుకుందాము అనే ఒక స్ట్రాటజీ మీదే నడుస్తూ ఉంటుంది. అదే వాళ్ళ డైనమిక్స్ అవే అన్నమాట. ఈ దీంతో ఏమవుతుంది అంటే వాళ్ళు రకరకాల స్ట్రాటజికల్ మిస్టేక్స్ వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక రకమైన క్యాంపెయిన్ మొదలు పెడతారు. ఈ క్యాంపెయిన్ మొదలు పెట్టంగానే దాని మీద ఫలితం కొంచెం వ్యతిరేకంగా వచ్చిందనుకోండి, వెంటనే దాన్ని ఆపేసి ఇంకొక యాడ్వర్స్ క్యాంపెయిన్ మొదలు పెడతారు. అంటే ఒక రాజకీయ పార్టీ జీవితాంతం యాడ్వర్స్ క్యాంపెయిన్ మీద బతకటమేనా? ఇదే జరుగుతున్నది. ఇప్పుడు మీరు అన్నట్టు ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి మరి వైసీపీ అధికారంలోకి రావటానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి, కాదనలేని నిజం.
కాదనలేని నిజం అది.
ఈ ప్రశాంత్ కిషోరు మనల్ని వదిలిపెట్టి పోతున్నాడు, ఎందుకు పోతున్నాడు అనే ఇంట్రాస్పెక్షన్ ఉండాలి. అంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రశాంత్ కిషోర్ వెళ్ళిపోవటానికి కారణం ఏంటి అంటే, ప్రశాంత్ కిషోరు ఆయన సేవల్ని మనం సమర్థవంతంగా వినియోగించుకోలేకపోయామా, ఆయన చెప్పింది మనం చేయలేకపోయామా, ఆయన సూచించిన విషయాల్ని మనం పాటించలేకపోయామా అనే ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాల్సిన పరిస్థితుల్లో వైసీపీ ఏం చేస్తుంది అంటే అటాకింగ్ మొదలు మొదలుపెట్టింది. నువ్వు అటాక్ మొదలు పెడితే ఏమవుతుంది? ఇప్పుడు మీరు మీ క్వశ్చన్లోనే అడిగారు, నిన్నటి వరకు వాళ్ళకే పనిచేశాడు కదా, మరి ఇప్పుడు బిహారీ దొంగ, ఆ దొంగ, ఈ దొంగ అని ఎట్లా అంటారు అని మీరు అడుగుతున్నారు.
అది సాక్షిలో నేరుగా, పోనీ ఏదో వాళ్ళ సోషల్ మీడియాలో కూడా కాదు, సాక్షిలో నేరుగా వాళ్ళు పెట్టింది బీహారీ దొంగతో chandrababu చట్టా పట్టాలని పెట్టారు సార్.
మరి నువ్వు బిహారీ దొంగ అన్నప్పుడు ప్రశాంత్ కిషోర్ నువ్వు నిన్నటిదాకా అతనితోటే కలిసి ఎట్లా ఉన్నావు? అప్పుడు తెలీదా బిహారీ దొంగ అని? ఈ ప్రశ్న వస్తుంది. అంటే ఏంటి అంటే మనం ప్రతిసారి అటాకింగ్ మోడ్లోకి వెళ్దాము అని ఆ పార్టీ తీసుకున్న నిర్ణయము ఇట్లాగే బూమరాంగ్ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది అంటే ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి వైసీపీ నుంచి, అంటే వైసీపీకి సేవలు అందించి వైసీపీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి ఇప్పుడు వైసీపీని వదిలి వచ్చేశాడు అన్న మెసేజ్ నెగిటివ్గా వెళ్ళినా పాజిటివ్గా వెళ్ళినా ఏ రకంగా వెళ్ళినా కానీ ఒకటి మాత్రం ప్రజలకి స్పష్టంగా అర్థమవుతుంది. అది ఏంటి అంటే ప్రశాంత్ కిషోరు గెలిచే పార్టీ వైపు వెళ్తాడు, ఆయన వెళ్ళిన పార్టీ గెలుస్తుంది. అంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ గెలిచే అవకాశం లేదు అని ప్రజలకు కూడా అర్థమవుతుంది.
సార్, ముఖ్యంగా చూస్తే ఇప్పుడు వరకు మనం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిపాలన లేదంటే అందులో లోపాలు వీటన్నిటికీ కూడా ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి అక్కడ పరిపాలకుడు. కానీ ఆయన్ని వెనకుండి నడిపిస్తుంది పీకే అన్నటువంటి ప్రచారము వైసీపీ సోషల్ మీడియా నుంచే బయటికి వచ్చింది అన్నటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ చాలా కాలంగా ఆ పార్టీకి దూరంగా ఉంటున్నారు, ఆయన విభేదిస్తున్నాడు అనేటువంటి అంశాలు కూడా చర్చలోకి వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు ప్రశాంత్ కిషోరు రాజకీయ పార్టీ స్థాపించుకున్న తర్వాత ప్రశాంత్ కిషోర్ బీహార్కి చెందిన వ్యక్తి. బీహార్లో నేను ఆ బీహార్ ప్రజలకి ఇంకా వెనుకబడతనంలో ఉన్నారు, వాళ్ళకి సేవ చేయాలని చెప్పి ఆయన అక్కడికి వెళ్ళి ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఆయన సేవలు అందించే అంటే ఐప్యాక్ అనేది ఆయన సంస్థ. ఐప్యాక్ నుంచి ఆయన బయటకు వచ్చేసి బయటకు వచ్చేసి వైసీపీ తోటి పెద్దగా అప్పటి నుంచి ఆయనకి సంబంధాలు లేవు. జగన్మోహన్ రెడ్డిని కలవటానికి ప్రయత్నం ఈయన చేయలేదు, జగన్మోహన్ రెడ్డి కూడా చేయలేదు ప్రశాంత్ కిషోర్ని కలిసే ప్రయత్నం. సో ఇది జరుగుతున్నది. ప్రశాంత్ కిషోర్ ఏంటంటే ఒక వ్యూహకర్త, ఇప్పుడు రాజకీయ నాయకుడు. ఆయన ప్రజల పట్ల కన్సర్న్ తోటి అసలు నేను గెలిపించిన ఈ పార్టీ దీనివల్ల రాష్ట్రం ఎలా ఉన్నది అని ఆయన బేరీజు వేసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అధోగతికి చేరింది అనే వాస్తవాన్ని ప్రశాంత్ కిషోరు గ్రహించాడు. ఆ గ్రహించిన తర్వాతే ఆయన ఒక క్వశ్చన్ వేశాడు, సంపద సృష్టించకుండా నువ్వు ఎంతకాలం సంక్షేమ పథకాలు ఇస్తావు అని ఒక క్వశ్చన్ వేశాడు.
అవును.
ఆ ఒక్క క్వశ్చన్ తోటి వైసీపీ నాయకులకి బౌన్సర్ పోయింది, వాళ్ళకి అర్థం కాల. ప్రశాంత్ కిషోర్ చెప్పిన ఈ మాటలు ఆంధ్రప్రదేశ్ నలుమూలలా వెళ్ళిపోయినాయి. అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది తప్పు, మనకి సంక్షేమం పేరుతో మనకిస్తున్నది బూటకము, అది వాస్తవమైన సంక్షేమం కాదు ఈ సంక్షేమం ఎక్కువ కాలం నిలవదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టించటం లేదు, ఆంధ్రప్రదేశ్కు వచ్చిన పరిశ్రమలను వెళ్ళగొడుతున్నాడు, ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగం అభివృద్ధి చెందట్లేదు, ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందట్లేదు, ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగం అధోగతిలో ఉన్నది. ఈ పరిస్థితుల వల్ల మనకి సంక్షేమం నిలవదు. జగన్మోహన్ రెడ్డి బటన్ బటన్ నొక్కి ఇచ్చే సంక్షేమం ఇంకా మనకి నిలబడదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్నాడు అనే ఒక స్థిరమైన నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు రావటానికి ప్రధానమైన కారణం ప్రశాంత్ కిషోరు ఇచ్చిన విశ్లేషణ. ఆ రోజు నుంచి ప్రశాంత్ కిషోర్ మీద వైసీపీ కారాలు మిరియాలు నూరుతున్నది. ఈ ప్రశాంత్ కిషోరు అనే వ్యక్తి మనకి ఇంత డ్యామేజ్ చేస్తున్నాడు అని అతని మీద నిఘా పెట్టడం మొదలుపెట్టారు. అతన్ని ఒక కార్నర్ చేసేందుకు ఆల్రెడీ ఈ సోషల్ మీడియా పోస్టులు ఇవన్నీ రెడీగా పెట్టుకుని ఉన్నారు. ఎప్పుడైతే ప్రశాంత్ కిషోరు లోకేష్తో కలిసి బయటికి వస్తున్న విజువల్స్ బయటకు వచ్చినాయో వైసీపీకి ఒక్కసారిగా చుక్కలు కనిపించినాయి. దాంతో వెంటనే మరు సెకండ్ నుంచే వాళ్ళు యాంటీ క్యాంపెయిన్ మొదలుపెట్టేశారు. అంటే అటాకింగ్ మోడ్లోకి వెళ్ళిపోయి ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టేశారు. ఈ క్యాంపెయిన్ నువ్వు ఎంత మొదలుపెట్టినా, ఎంత చేసినా, ఎంత తీవ్ర స్థాయిలో నువ్వు ఆరోపణలు చేసినా ఎవ్వరికీ ఏమీ జరగదు. ఎందుకు జరగదు అంటే ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది.
అవును
నీ సంక్షేమం అంతా బోగస్ అని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమైపోయింది. అది ప్రశాంత్ కిషోరే చెప్పాడు. ప్రశాంత్ కిషోర్ నిన్ను గెలిపించాడు అనేది మొత్తం ప్రపంచం మొత్తం తెలిసిన విషయం. నిన్ను గెలిపించిన వ్యక్తే నిన్ను విమర్శించాడు అనేది కూడా ప్రపంచం మొత్తం తెలిసిపోయింది. అందువల్ల ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి అతను అతను చేసిన సర్వీసు, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అంత ముందర కూడా చాలా నిర్ణయాలు చెబితే అవి ఏమీ పాటించలేదు.
sir, at the same time అంటే అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి, పరిపాలన చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి, నిర్ణయాలు తీసుకునేది జగన్మోహన్ రెడ్డి. కానీ దానంతటికీ వెనకాతల ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు అనేటువంటి ప్రచారం ఈ మధ్యకాలం బాగా విస్తృతంగా జరిగింది. అది కూడా ఒక కుట్ర కోణంలోనే జరిగిందని భావించవచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని బ్లాక్మెయిల్ చేయాలంటే ఎట్లా చేస్తారు? ఇట్లా చేస్తారన్నమాట. నువ్వు నా నిర్ణయాల వెనక ఉన్నదంతా నువ్వే, నా నిర్ణయ నువ్వు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాలని అందరికీ తెలుసు. ఈ తప్పుడు నిర్ణయాల వెనకున్నది నువ్వు అని చెప్పటం అదొక రకమైన టాక్టిక్స్ అన్నమాట. అది వైసీపీ చేసింది. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు జరిగింది ఏంటి అంటే వైసీపీ వాళ్ళకి పొలిటికల్ వ్యూహం లేదు, సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు, పార్టీ టికెట్లు మారుస్తున్నారు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత సిట్టింగులు అందరికీ సీట్లు ఇచ్చేసి కేసీఆర్ ఎట్లా దెబ్బతిన్నాడో చూశారు కాబట్టి ఇప్పుడు సిట్టింగుల్లో దాదాపు తొంభై మందిని మార్చేసి మనం మళ్ళీ అధికారంలోకి వద్దామని ప్లాన్ వేశారు. ఇక్కడే వాళ్ళు చేస్తున్న తప్పు.
కేసీఆర్ సిట్టింగులకి సీట్లు ఇవ్వటం వల్ల ఓడిపోలేదు, కేసీఆర్ అహంకారంతో ప్రవర్తించాడు, అందుకని తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఆదరించింది ఎందుకు అంటే తెలంగాణ ప్రజలు కేసీఆర్ అహంభావానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ని ఆదరించారు. అక్కడ జగన్మోహన్ రెడ్డికి మొత్తం అహంకారం, మొత్తం అహంకారమే కదా, ఆయన రూలింగ్ చేస్తున్నదే అహంకారంతో. మొత్తం దాదాపుగా తొంభై వేల మంది తెలుగుదేశం వర్కర్ల మీద కేసులు పెట్టారు అంటే, అవి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు అంటే, అంటే ఏ స్థాయిలో అక్కడ అణచివేత జరుగుతున్నదో మనం గమనించాం. ఈ పరిస్థితుల దృష్ట్యా అక్కడ మొత్తం కూడా వైసీపీకి వ్యతిరేకంగా వాతావరణం ఉన్నది. ఇప్పుడు ఈ సీట్లు మార్చడం ద్వారా యాంటీ ఇంకంబెన్సీని, అంటే ప్రజా వ్యతిరేకతని, ప్రభుత్వం మీద ఉన్న ప్రజా వ్యతిరేకతని డైల్యూట్ చేద్దామని చేస్తున్న ప్రయత్నం మొత్తం వికటించింది. మొత్తం వికటించేసి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వాళ్ళు వచ్చున్నారు. ఈ దశలో వాళ్ళు ఏం చేసినా మళ్ళీ గెలవమని వాళ్ళకి అర్థమైపోయింది. అందుకని ఇప్పుడు ఈ బ్లేమ్ అంతా కూడా మొత్తం వేరే వైపు డైవర్ట్ చేయాలి. ప్రశాంత్ కిషోర్ మీద ఈ విషం చల్లుతున్నారు. ప్రశాంత్ కిషోర్ మీద ఈ విషం చల్లితే, చల్లటం వల్ల ఏం చేస్తున్నారు అంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ డ్యామేజ్ ఎట్లా జరుగుతున్నది అంటే, ప్రశాంత్ కిషోరు వైసీపీని వదిలేసి తెలుగుదేశం వైపు వెళ్ళిపోయాడు అని వాళ్లే పబ్లిసిటీ ఇస్తున్నారు. దాంతో ఏమవుతుంది అంటే మనకి వ్యూహకర్త కూడా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఇప్పుడు మనం ఆ పార్టీలో ఉండటం వేస్టు, ఆ పార్టీ నుంచి పోటీ చేయటం దండగా, ఆ పార్టీ టికెట్ ఇచ్చినా మనం తీసుకోవద్దు అని వైసీపీలో ఉన్న నాయకులందరూ డెసిషన్ తీసుకుంటారు.
ఇప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నట్టు.
ఈ డ్యామేజ్ని వాళ్ళు గ్రహించకుండా ప్రశాంత్ కిషోర్ మీద అటాక్ చేయటం మొదలుపెట్టారు. నేను అదే చెప్తున్నది, వైసీపీకి రాజకీయ వ్యూహాలు ఏమీ లేవు, వాళ్ళు ఈ అటాకింగ్ మోడ్లోనే ఉన్నారు. ప్రశాంత్ కిషోర్ మీద అటాక్ చేయటం వల్ల వాళ్ళకి మరింత డ్యామేజ్ జరుగుతుంది. ఆ పార్టీలో ఏదో కొద్దో గొప్ప ఒకళ్ళో ఇద్దరో నాయకులు మళ్ళీ గెలిచే నాయకులు ఉంటే వాళ్ళు కూడా ఆ పార్టీని వదిలిపెట్టే పరిస్థితిని ఆ పార్టీ సోషల్ మీడియానే తీసుకురాబోతున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా తమ తప్పిదాలని కప్పిపుచ్చుకునేందుకు ఆ నిందల్ని ప్రశాంత్ కిషోర్ మీద వేసేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఈ రోజున ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి వైసీపీ తాలూకు వ్యవహారం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఎంత కిరాతకంగా ఉంటాయి, ఎంత క్రూరంగా ఉంటాయి అనేటువంటిది కూడా అర్థమవుతోంది. ముఖ్యంగా అందితే కాళ్ళు లేకపోతే జుట్టు అనేటువంటి చందంగా ఈ రోజున ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా వ్యవహరిస్తున్నటువంటి తీరుగా కూడా పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.